ఏమమ్మా శ్రీమతి, ఎక్కడున్నావమ్మా?
ఏందయ్యా, ఇలా పెద్ద మనిషి బాగా పిలుస్తాడు. ఏమైందయ్యా? ఇలా బాగా పిలుస్తాను, ఏమైంది?
ఏం లేదమ్మా, ఇవాళంతా ఆయాసపడ్డదమ్మా. ఇన్ని మంచిలని ఇయ్యవా?
మంచిది తెత్త, జరా జరా. కమలా, కమలా, మావంతేడు చేస్తాడు బిడ్డ, కొన్ని మంచిది.
ఏంది? మామ ఎప్పుడేటో చేసుడే, ఎన్నడు మంచిగున్నది గుంజుకో. చేతులు పట్టుకున్నావా లేదా?
ఆడ పానం పోయేటట్టుంది. నా చేతులకు ఏమైంది బిడ్డ? కొన్ని నీళ్ళు ముంచుకో.
ఏం పోదు పానం, మంచిగానే ఉంటది పానానికి. ఏంది?
నువ్వని అయ్యో నీళ్ళు తెచ్చిన తాగయ్యా. ఒక్క బొట్టు తాగు, తాగయ్యా, ఒక్క బొట్టు తాగు, ఒక్క బొట్టు తాగయ్యా. అట్లా గోళీలన్నీ ఎత్తా. అయ్యో ఎవరు లేక బతుకు పాడవాడా. అయ్యో గోళీలు కూడా అయిపోయినాయి, గోళీలు కూడా అయిపోయినాయి. కమలా, ఓ కమలా, గోళీలు అయిపోయినాయి బిడ్డ. కొద్దిగా వారికి ఫోన్ చేసి చెప్పు గోళీలు తెమ్మని. మస్తు దగ్గులేసింది, సాధన అయితే లేదు, అంతేటో చేస్తాడు.
ఏంది? నన్ను పని చేసుకొని ఏం చేసుకొని అన్నం వండద్దా ఇంకా నేను? ఇప్పుడే కదా నీళ్ళు అన్నావు.
పని చేసుడు కాదే, మామ అంతేటో చేస్తాడు. శ్యామగానికి ఫోన్ చేయి.
ఏంది అర్ధ గంట కాలే అయినా పోయి అయిన పని కూడా మనసున పట్టనీయరు. ఆయన పని చేసుకొని నన్ను పని చేసుకొని. ఏం కాదు, మంచిగానే ఉంటాడు.
ఏందే గట్ల మాట్లాడుతున్నావు? మా బతుకులు పాడుపడి ఎంత దిగజారిపోయినాయి. ఇంత చేసిందంతా అవతల పడ్డది. మా బతుకులు మీ చేతులు అయిపోయినాయి.
తింటలేరా పాటలేరా? ములుగుడు మునిపటోళ్ళే, తిండి ఎప్పటోళ్ళే, ఎప్పుడు ములుగుడే.
నిన్న మొన్నట్లెక్క లేడు బిడ్డ మామ, అంతేంటో కనబడతాడు. శ్యామగారికి మందులన్న తెమ్మని చెప్పే.
తే తే అని మనసున పట్టకుండా చెప్తున్నావేంది? మా చేస్తాడు తీ రాంగా. ఏ నా కూర మాడిపోతుందా ఏమోడ.
ఇది వానికి చెప్పేటట్టు లేదు ఇక.
ఓ బావా. అక్క, బావ ఎటు వేండు?
ఆగో సాము, బావనారా? అటు బయటకు వేండొచ్చు.
ఏందక్క బావా, ఆడ బండకాడ పోతే బండకాడ దొరుకుతలేడు, చెట్టు కాడ పోతే చెట్టు కాడ దొరుకుతలేడు, ఉరుకుతో దొరుకుతలేడు, దొరుకుతలేడు బావా.
నాకేం ఎరకరా మీ బావ సంగతి, నీ సంగతి నీకే ఎరక.
సరే అక్క, మా బావ ఏడున్నాడో నేనే కష్టపడి దొరకబట్టుకుంటా అత్త మరి.
అమ్మ పుట్టినిల్లు మేనమామకెరకలేదా అన్నట్టు మీ సంగతి మాకెరకలేదా? పో పో ఇక పో.
కోమల,
ఏమైందమ్మా, ఏమో గిట్లొచ్చిండ్రు?
ఆరు ఒత్తిలకు మంచిగా లేడే, ఏమన్నా కొన్ని పైసలు ఉంటే ఇయ్యే కోమల.
అయ్యయ్యో అమ్మా, ఈ చేతులు ఎంతో మందికి సాయం చేసిన చేతులమ్మా. ఇప్పుడు సార్కు మంచిగా లేదంటే నేను ఎట్లయినా చేసమ్మా, నీకు నేను పైసలు ఇస్తా, ఉండండి. ఇగోండమ్మా, ఉండమ్మా. ఊళ్ళో ఎంతో మందికి సాయం చేసిన ఈ అమ్మకే ఇంత బాధ వచ్చింది, సార్కి ఏమై ఉంటుందో.
అయ్యా, మందులు తెచ్చిన లేవయ్యా. ఇగో ఇవి వేసుకుంటే మంచిగా అవుతావు. లే లేవయ్యా, లే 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 లే. దేవుడా, నాకు అన్యాయం చేసి పోయినావా దేవుడా, ఎంత పాపం చేసినావు. అగ్గు వచ్చినప్పుడు ఆయన 2 ఎకరాలు కొంటే మంచిగా ఉండు.
చాలదా అమ్మా, మనకు ఒక్క కొడుకు అని జాగా ఉన్నా నువ్వు బంగారం వేసుకో, కొడుకు జాగా జాగా అంటే ఓ తులం 2 తులాలు బంగారం వేసుకోవద్దు, నువ్వు నేనన్నా వేసుకో. 10 ఎకరాలు చాలమ్మా, ఒక్కడే కొడుకు. అది దున్నుకొని చేసుకుంటే వాడే బంగం అదృష్టవంతుడు. మూలు ఎవరకుండా ఇంతకన్నా ఎక్కువ.
వానికి 10 ఎకరాలు చాలు కానీ నువ్వైతే నీ మాంతలేవు సిగరెట్లు.
అందుకేనమ్మా నువ్వు లేనప్పుడు దాకా దూరం పోయి.
అమ్మా.
కూర తెస్తానని పోయిండు, వరకు ఇంట్లోకి వెళ్ళిండా వెళ్ళలేదా? ఆగో ఇంకిట్లోనే ఉన్నావు నువ్వు?
ఏమవుతున్నది? అవు కానీ మటన్ దేవన్నా చికెన్ దేవన్నా?
కిలంత మటన్ కిలంత చికెన్ తీసుకురండి, ఇలా బియ్యం ఇచ్చేదేనా?
చికెన్ మటన్ రెండు తెస్తా కానీ చికెన్ బిర్యానీ చెయ్యి, మటన్ కూర అండు, మంచిగా పూరీలు చెయ్యి, మంచిగా తిందాం.
అన్నీ చేస్తా కానీ తేపో జల్ది. ఆ మటన్ కాడ చికెన్ కాడ ఎంత మంది ఉన్నారు, ఇలా అందరు బియ్యం ఇచ్చుకునేటోళ్ళు అయిరి. ఆ దొరుకుతుందో దొరకదో జల్ది పో.
బిర్యానీకు కొత్తిమీర దేవన్నా? అట్నే పూరీలు చేసేటప్పుడు కొంచెం మెత్త అయ్యి, మొన్న ఎంత గట్టి గట్టిగా ఉండే.
ఏం ఎత్తగానే ఎత్త మంచిగా ఎత్తగంతి. అవును కానీ శనగపిండి తీసుకురా, బజ్జీలు చేయాలి. మాకు బజ్జీలు అంటే మస్తు ఇష్టం.
బజ్జీలే కాదు, మా నాన్నకు మిరపకాయ బజ్జీలు కూడా బాగా ఇష్టం, అవి కూడా చెయ్యి.
మిరపకాయ బజ్జీలు చేస్తా, బజ్జీలు చేస్తా. మాకు ఇంకేమేమి ఇష్టం?
మా నాన్నకు ఇంకా తీయటప్పాలు కూడా ఇష్టం. ఆ తీయటప్పాలతో పాటు కొన్ని మక్కగారెలు కూడా చెయ్యి, అవి కూడా ఇష్టం బాగా.
కంకులు తీసుకురా మరి.
తీసుకొస్తాను నేను కంకులు పట్టుకొస్తా.
కంకులు తీసుకురా. మళ్ళా అదేంటి పండ్లు, సేపులు, అరటి పండ్లు ఆ ఫోటో కాడ పెడదాం.
పెడదాం, తీసుకొస్తా, అన్నీ తీసుకొస్తా నేను.
మని ఉండంగా మంచి నీళ్ళు పోయలే, సచ్చినాక సావడి కొట్టంలో దీపం పెడతారట.
అవును కానీ కళ్ళు తెస్తావా? మందు తీసుకురా ఇక. మందు అంటే మస్తు తాగుతుండే పాపం మీ నాన్న.
మా నాన్నకు మందంటే ఇష్టం అని నాకు తెలియదా అని నువ్వు చెప్పాలా?
పో పో జల్ది పో, పొద్దు పోతుంది. ఇవరకే తినేటోడు పొద్దుగాలే తింటాడు మీ నాన్న.
సరే నేను పోయేస్తా.
సారు పోయి ఏడాది అవుతుంది బిడ్డ. ఇప్పుడు పెత్రావసకు బియ్యం అది ఇస్తామని వాళ్ళ ఆర్భాటాలు చూడు ఎట్లా మాట్లాడుకుంటారో, నా గుండెలు పగిలిపోతున్నాయి బిడ్డ.
సారు పోయిన నుండి నిన్ను చూడలేదమ్మా, నేను మందలిచ్చిపోతానని వచ్చిందమ్మా.
సరే నువ్వు వచ్చింది నయమైంది బిడ్డ, నాకు కొంచెం బాధ తగ్గింది. కూర్చో. బాపు పోయి ఏడాది అవుతుంది బిడ్డ, చూస్తుండగా వాళ్ళ ఆర్భాటం చూడు, వాళ్ళు ఎంత సంబరంగా ఉన్నారో. నా గుండెలు పగిలిపోతున్నాయి బిడ్డ వాళ్ళు మాట్లాడే మాటలకు. ఉన్నప్పుడు ఇంత పోయలేదే పెట్టలేదు, ఇప్పుడు సచ్చినాక గివిదే గవిదే అని మాట్లాడుకుంటారు బిడ్డ. నాకు వినబుద్ధి.
కమలా, కమలా, ఇగో కూర తీసుకొచ్చింది.
వచ్చినావా? మంచిది తెచ్చినావా?
మంచిగా ఉన్నది లేత కూర.
ముదురుతే మళ్ళీ బాగా సేపు అవుతుంది.
లేతదే మంచిగా ఇచ్చిండు.
కంకులు గిట్టేవి.
అన్ని దీనిలోనే ఉన్నాయి.
సరే.
తొందర వంట కానీ.
ఎంత బాగా చెప్పారు. కన్న తల్లికి తండ్రికి ఎంత మంచి మర్యాద ఇచ్చిర్రు మీరిద్దరు భార్యాభర్తలు. తల్లి పిల్లల్ని కన్నప్పుడు కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా సాదుకుంటది. చిన్నప్పుడు ఒక తల్లి 10 మంది పిల్లలైనా సాకుతుంది. అదే ఇప్పుడు పిల్లలు తల్లికి తండ్రికి పట్టడు అన్నం పెట్టడానికి కూడా వాళ్ళకు మనసు ఒప్పట్లేదు. చచ్చిపోయినాక చూడు ఆర్భాటాలు ఏంటున్నాయో, కూరలట, మటన్లట, పూరీలట. తన ఫోటో తీయేస్తుందా? ఉన్నప్పుడు సంతోషంగా చూసుకోవాలి, చచ్చిపోయినాక కాదు మనసు చూసుకునేది. కడుపు తప్పుకొని సాగుతుంది తల్లి. తండ్రి ఎంత కష్టపడితే నువ్వు ఇంత వాడు అయినో తెలుసా?
నువ్వేమో కొత్త కొత్త సూత్రాలని చెప్పబట్టి మేము వచ్చి.
కొత్తగా అనిపిస్తుందా? అదే నీ తల్లిని నీ తండ్రిని నీ మరదలో నీ వదిన అట్లా చేస్తే నీ మనసుకి ఏమనిపిస్తుంది? ఒక్కనాడన్నా అత్త మామను అత్త మామ లెక్క చూసుకున్నావా? మామ తల్లడిత్తుండే తల్లడిత్తుండే అన్నప్పుడు కనీసం పొయ్యి కాడ నుంచి వచ్చి ఏమైంది అత్తమ్మ అని పట్ట నీళ్ళిచ్చి అడిగినవా అమ్మ నువ్వు? ఆ సారు సగం ఊరికి సాయం చేసిండు. ఆ సారు దీవెనే మీరు ఇట్లా బతుకుతుందంటే. ఏ తల్లిదండ్రి అయినా బిడ్డలను మిద్దలు మేడలు కట్టిపి అని అడగరయ్యా. వయసు వచ్చిన తర్వాత బుక్కడు అన్నం పెట్టి వాళ్ళ మనసు తృప్తిగా చూసుకోమని కోరుతారు. చాతగాని వయసులో వాళ్ళు ఎన్ని కష్టాలు పడి మిమ్మల్ని సాకిండో తెలుసా? దంచి ఇసిరి ఊడ్చి చేసి సాకినప్పుడు ఆనందంగా ఆర్భాటాలు చేసినాం మనం. వాళ్ళు మంచాల పడ్డాక కసకడు మంచినీళ్ళు పోయకుండా చచ్చిన తర్వాత బియ్యాలు ఇచ్చుడు, సంవత్సరికాలు చేసుడు, ఇవన్నీ ఆ ఫోటో తినేస్తుందా?
ఇక నుండైనా దయచేసి ఇలాంటి గుణాలు మార్చుకోండి. ఒకరు కట్టించిన పాడుపడ్డ పంతాల పొంటిని తల్లిదండ్రులు ఉండేటట్టు చేయకండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకు మాత్రమే తెలుసుంటది ఈ బాధ. దయచేసి తల్లిదండ్రి మనసు బాధ పెట్టకండి. మనల్ని కానీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు అంటే దేవుళ్ళతో సమానం.